నేను ఇలా అంటే ఆగిపోయిన అన్ని వస్తువులు చేసి చూపించాను. అలా వాడితో గొడవ లేదు మనకి.
హ్మ్. హ్మ్.
నువ్వు చేసి ఇంద్రియాలకు చూపించేదాకా అది ఫైనల్ కాదు.
హ్మ్. హ్మ్.
అందువలన భాష ద్వారా నీకు ఏది చేరినా ఫైనల్గా ప్రత్యక్షం దగ్గర తేలాలి అని కంక్లూడ్ చేశారు.
హ్మ్.
రెండోది ఊహ. మనం అనుకున్నట్టు ప్రయాణం ఊహిస్తున్నాం, పలానా చోటుకి వెళ్తామని, అక్కడ ఖచ్చితంగా వెళ్ళగలమంటే ఏం లేకనే తెలుస్తుంది.
హ్మ్.
లాంచ్ చేసిన చంద్రయాన్ నౌక పలానా చోట దిగుద్దని ఊహించినాం, అన్ని సత్యాలు వాడుకుంటే అక్కడే దిగుతుంది.
హ్మ్.
ఇప్పటికేంది ఊహేది, దిగినాకనే ఫైనలైజ్ అయిందని చెప్పాలి.
హ్మ్.
రోగానికి మందు వాడినా జబ్బు తగ్గుద్దని ఊహించిన, తగ్గినాక ఆ ఊహ కరెక్ట్ అని తేలుతుంది.
హ్మ్.
ఊహ అనేది కూడా జ్ఞానం సంపాదించుకునే మార్గమే, కానీ అది తేలాలంటే అది పూర్తి అయితే కాగలదు, మనం ప్రత్యక్ష దగ్గరికి రావాలి.
హ్మ్.
ఇక్కడ వరకు రెండో స్టెప్. ఇంతవరకు కూడా మనకు పెద్ద ఇష్యూ లేదు. ఇక్కడ అసలు ప్రాబ్లం మొదలైంది మనిషికి. ఆ ప్రాబ్లం ఏంటంటే, అరే భాష ద్వారా ఫైనల్ కాదనుకున్నాం, ప్రత్యక్షం దగ్గరికి వెళ్ళమన్నాం.
హ్మ్. హ్మ్.
ఊహ ద్వారా ఫైనల్ కాదనుకున్నాం, అదొక మెథడ్ అయినా మరలా ప్రత్యక్షం దగ్గరికి వెళ్ళమన్నాం. భాష ఊహ ఈరోజు మన జీవితంలో విస్తృతంగా వాడుకుంటున్నాం.
హ్మ్.
అక్కడే కంక్లూడ్ చేస్తున్నాం ప్రత్యక్షం దగ్గరికి పోకుండా.
హ్మ్.
ఎవరన్నా ఒకరు చెప్పి ఫలానాడు అబద్ధాలు కూర అనగానే అవును అబద్ధాలు కూర అంటున్నాం.
హ్మ్.
ఎక్కడ తెలుస్తుంది అబద్ధాలు కూరని? వాడి దగ్గరికి పోయి అబద్ధాలు కూర అవునాక చూడాలి.
హ్మ్.
ఇది అబిడ్ సెంటర్ నలుగురు తెచ్చారట అన్నాడు ఒకడు, భాష ద్వారా చెప్పాడు మనకి.
హ్మ్.
నలుగురు తెచ్చారట అన్నాం మనం. నలుగురు తెచ్చారు నీకెక్కడ తెలుసు, నువ్వు ప్రత్యక్షంగా పోయి చూస్తే కానీ తెలియదు.
హ్మ్.
వార్తలు ప్రసారం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇట్లాంటి బోర్డులు వస్తుంటాయి.
హ్మ్.
ప్రత్యక్షంలో తేల్చుకోకుండా నువ్వు కంక్లూడ్ చేయకూడదు.
హ్మ్.
ఈ రకమైన నైసిటీ మెథడ్ని ఈ మీడియా ఇదివరకు వాడుతుండేది, ఇప్పుడు తగ్గించినారు కానీ ఇదివరకు వాడుతుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వెరిఫై చేసుకున్నా కానీ వార్తను బయటికి పంపేవాళ్ళు.
అవును. అవును.
వెరిఫికేషన్ అంటే అర్థమైంది, ప్రత్యక్షంలో చూడడం అని అర్థం.
హ్మ్.
ప్రాబ్లం అక్కడ లేదు. సైంటిఫిక్ అప్రోచ్లో ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, మరి ప్రత్యక్షం దగ్గర కూడా ప్రాబ్లం ఉంది కదా అని అడిగిన నేను.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు తెలుస్తుంది, ఉన్నది ఒకటైతే మరో రకంగా తెలుస్తుంది, దీన్ని ఏం చేయాలా?
హ్మ్.
ఇప్పుడు క్వశ్చన్ వచ్చింది, ఉన్నది ఉన్నట్టు ఎందుకు తెలియాలి మనిషి కన్నా?
హ్మ్.
మనం ఇందాక చెప్పుకున్నాం ఏమనంటే, ఉన్నది ఉన్నట్టు తెలిస్తేనే మనిషి దాన్ని వాడుకోగలడు.
హ్మ్.
అది ఎవరికైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఒకే రకంగా ఉంటే వాడుకోగలడు.
హ్మ్.
అది మనిషికి మనిషికి మారినా, ప్లేస్ ప్లేస్కి మారినా, కాలానికి కాలానికి మారినా వాడుకోలేడు.
అంతే.
కాబట్టి సత్యాన్వేషణ జీవిత అవసరం అనేది తెలుసుకున్నాం. కాబట్టి మనకు ఎల్లప్పుడూ సత్యమే తెలియాలి, ఎప్పటికీ అసత్యం తెలియకుండా ఉండాలి అంటే ఏం చేయాలని క్వశ్చన్ వేసుకున్నాడు.
హ్మ్.
మన ఇంద్రియ నిర్మాణంలోనే సత్యాలు తెలిస్తే అసత్యాలు రెండు తెలుస్తాయి.
హ్మ్.
మనకు సత్యాలు పనికొస్తే అసత్యాలు పనికిరావు. పనికి రాకపోయినా పక్కన పెట్టుకున్నాం, మళ్ళా ప్రయోగం చేయకుండా టైం వేస్ట్ చేసుకుని ఉండటానికి పక్కన పెట్టుకున్నాం. కానీ సత్యాలు మన నిజ జీవితంలో ఉపయోగపడతాయి. ఈరోజు మనం వాడుకునే అన్ని సత్యాల ద్వారా వచ్చినాయి.
అంతే.
మనం వేసుకునే చొక్కా, ఈ మైకు, ఆ లైటు, బస్సు, సెల్ ఫోన్, నువ్వు you name anything, సత్యాల ఆధారంగా వచ్చినవి.
అంతే.
మన జీవితం సుఖమయంగా నడవాలంటే అవసరం అనే దగ్గరికి మనం వచ్చినాం. ఇప్పుడు ఎల్లప్పుడూ సత్యాలు తెలియాలంటే ఏం చేయాలా, అసత్యం మన ఇంద్రియాలు అందించకుండా అంటే ఏం చేయాలని క్వశ్చన్ వేసుకున్న దానికి ఆన్సర్గా వచ్చిన దాని పేరు method of science, scientific method. The biggest innovation of human being is method of science. ఈరోజు మెథడ్ ఆఫ్ సైన్స్ ద్వారానే వరల్డ్ మొత్తం నడుస్తుంది. సైన్స్ యొక్క బలమంతా అదే. దీన్ని మన పూర్వీకులు మూడు కనుక్కున్నారు. ఒక్కసారి చూసి నిర్ణయించొద్దు, పదే పదే చూడు. ఒకసారి చూసి ఇటు తప్పుడోడో మంచోడని కానీ ఇటు ఫలానా వ్యక్తి అని కానీ నిర్ణయించక మళ్ళా మళ్ళా చూసి కన్ఫర్మ్ చేసుకున్నారు. సెట్టింగ్ మార్చి చూడన్నారు. ఓ ఖాళీ బాటిల్ ఇస్తే ఇట్లా ఏముంది దాంట్లో అన్నా, ఏమి లేదు అన్నావు. నీళ్ళలో దీన్ని ముంచితే బుడగలు వచ్చినాయి, ఏం లేదన్నావు నువ్వు. సెట్టింగ్ మారిస్తే తెలిసింది. ఇట్లా చూస్తే దీంట్లో గాలి ఉన్నట్టు నీకు తెలియదు, సెట్టింగ్ మారిస్తే తెలుస్తుంది. నీళ్ళల్లో స్కేల్ పెడితే వంగినట్టు కనపడుతుంది, బయటకు తీసి చూడు, సెట్టింగ్ మార్చు, అది ఎట్లాంటి తెలుస్తుంది. ఆప్టికల్ ఇల్యూజన్స్ అన్నీ అట్లాంటివే, మ్యాజిక్లు చేసే ఇల్యూజన్స్ మాయలన్నీ అట్లాంటివే.
అవును.
సెట్టింగ్ మారిస్తే కనపడుతుంది. మనిషిని దాచిపెట్టి, వస్తువుని దాచిపెట్టి మనిషిని కోసినట్టు చూపిస్తాడు. సెట్టింగ్ మార్చి చూడు, వాడు గొయ్యలేదని తెలుస్తుంది. అన్నీ ఇలాగ ఉంటాయి. కాబట్టి సెట్టింగ్ మార్చుడు రెండవది. మూడవది ఏంటంటే ఇతర ఇంద్రియాల సహాయం తీసుకో. నేను వైట్గా మెత్తగా ఉండి రెండు పౌడర్లు పెట్టా, కంటితో చూసావు, ఎన్నిసార్లు చూసుకో, అవి పౌడర్లు ఎందుకు కన్ను చెప్పలేదు. ఇక్కడ తీసుకొని నాలుక మీద పెట్టుకుని తీయగా ఉంది, ఇది తీసి నాలుక మీద పెట్టి పో ఉప్పుగా ఉంది, ఉప్పు చక్కెర అని నాలుగు చెప్పింది, కన్ను చెప్పలే.
ఉప్పు. హ్మ్.
తెల్లగా ఉండి పౌడర్ ఇక్కడ పెట్టా, ఇంకో తెల్లగా ఉండేది నాలుక మీద వేసుకున్నా, ముక్కుతో చూసిన వాసన లేదు, ఇంకో దాన్ని చూసిన వాసన వచ్చింది, అది కర్పూరం, రెండు వైటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇతర ఇంద్రియాల సాయంతో తేల్చుకోన్నారు.
హ్మ్.
ఈ మూడు మెథడ్స్ మానవ జాతి పుట్టినప్పటి నుంచి వాడుకుంటున్నారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ మీరు చూడండి. మొట్టమొదటి మనిషికి ఒక ఎండమావి కనపడింది, నీళ్ళలోనే అనుకున్నాడు, ఏం తెలియని కాలంలో తాగడానికి పోయినాడు, అది అవతలకు జరిగిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నాయని మళ్ళీ అక్కడికి పోయాడు. అంటే తిరిగి తిరిగి ఎంతమంది వచ్చారు, ఎండమావిలో నీళ్ళలోని తాగుదామని పోయి నదిలోకి వెళ్ళాడు, నీళ్ళలోని తాగినాడు, దప్పికి తీరింది.
హ్మ్. హ్మ్.
ఎండమావిలో నీళ్లు లేవు అని తెలుసుకోవడానికి ఎంతమంది మరణించున్నారో మనకు తెలియదు, ఇప్పుడు మనకు తెలుసు చరిత్ర అది.
హ్మ్. హ్మ్.
ఎండమావిలో నీళ్లు లేవు, నీళ్ళు ఉన్నాయంటే అసత్యము.
హ్మ్.
కాలువలో నదిలో నీళ్ళు ఉన్నాయి, అది సత్యము. అది తెలుసుకోవడానికి మానవ జాతి ఎంత తిరిగిందో తెలియదు. అట్లా కనుక్కున్నారు వీటిని. అనేక రవాణా సాధనాలు కానీ, అనేక వైద్య సాధనాలు కానీ, మందులు కానీ, ఆహార పదార్థాలు కానీ ఈరోజు ఉన్న కొన్ని వేలాది అన్ని trial and error trial and ఎర్రర్లో కనుక్కున్నారు. ఇలా కనుక్కున్నటువంటి దా దాని ద్వారా వాళ్ళు ఆ మూటిని అవలంబించినారు వాళ్ళు మూడు మెథడ్స్. తరువాత ఏమైందంటే ఆధునికమైన మానవుడు కొన్ని సాధనాలు కనుక్కున్నాడు. Telescope, microscope, periscope, spectroscope, stethoscope ఇట్లాంటివి. అవి కనుక్కున్నాక అదనపు సమాచారం రావటం మొదలైంది. చెవితో ఏంటి వినపడని, స్టెథోస్కోప్తో వింటే గుండె శబ్దాలు బాగా వినపడతాయి.
అవును.
మామూలుగా చూస్తే క్రిములు కనపడవు, మైక్రోస్కోప్తో చూస్తే కనపడతాయి. మామూలుగా చూస్తే ఖగోళంలో వస్తువులు కనపడవు, టెలిస్కోప్తో కనపడతాయి. అంటే అర్థం ఏంటి? ఆ స్కోప్స్లో ఉండే principle physics principle already prove అయింది. ప్రూవ్ అయిన ప్రిన్సిపల్తో నువ్వు చూస్తే ఆడున్నదే కనపడుతుంది. అట్లా ఇంద్రియాల సామర్థ్యాన్ని సామగ్రి తయారు చేసి పెంచుకున్నాడు. ఈ మెథడ్తో విపరీతంగా పెరిగింది సైన్స్. మైక్రోస్కోప్తో కనపడడాన్ని కొత్తగా వచ్చి కలిసినాయి, టెలిస్కోప్తో కనిపెట్టాన్ని కొత్తగా వచ్చి కలిసినాయి. ఈ నెక్స్ట్ స్టెప్ మనకి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంద్రియాలకు అతీతంగా కొన్ని ఉన్నాయని కనుక్కున్నాడు. ఇంద్రియాలు కనపడవు. హెన్రీ బెకరల్ అనే అతను ప్రయోగాలు చేసేటప్పుడు ఒక ఫిలిం మీద ఎముకల బొమ్మ పడ్డది. ఏది ఇక్కడికి ఎముకల బొమ్మ వచ్చింది అనుకున్నాడు, నా చేతి ఎముకలు అనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ చూస్తే ఎముకల బొమ్మ పడుతుంది. ఇక్కడ ఏవో కిరణాలు తిరుగుతున్నాయి ఈ రూములో, చర్మం గుండా వెళ్తున్నాయి కానీ ఎముకల గుండా పోవడం లేదని కనుక్కున్నాడు అతను. దానికి ఆ ఎక్స్రే ఆ కిరణాలు తెలియవు అతనికి. ఎక్స్రే కిరణాలు పేరు పెట్టాడు. తెలియకపోతే ఎక్స్ అంటాం కదా మనం ఆల్జీబ్రాలు, ఎక్స్ కిరణాలు అదే స్థిరపడిపోయింది.
అవును. ఎక్స్‌రే. ఎక్స్‌రేస్.
మొట్టమొదటి మానవుడు మనకి ఇంద్రియాలకు అందకుండా ఏదో ఉంది అని కనుక్కుంది ఎక్స్ కిరణాలు, శక్తి రూపం అది. మొట్టమొదటి మనకు కనపడకుండా ఉన్నాయి కనుక్కున్న పదార్థాలు కూడా ఉన్నాయి. ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు కనపడవు.
అవును. బట్
వాటి నాటి ఎఫెక్ట్ ద్వారా చూశాడు. అల్ట్రాసౌండ్ ఉంది, కరెంటు పంపిస్తే సౌండ్ వస్తుంది, అది సౌండ్ మనకు వినపడదు. అది టీవీ స్క్రీన్ మీద చూసి కనుక్కున్నాడు. అంటే మనకి ఇంద్రియాలకు అందకుండా ఉండే పదార్థ రూపాలు ఉన్నాయి, శక్తి రూపాలు ఉన్నాయని కనుక్కున్నాడు. వాటిని అతీంద్రియాలు అన్నాడు. ఇంద్రియాతీతాలు అన్న అతీంద్రియాలు అని అర్థం ఒకటి. ఇంద్రియాతీత వాస్తవాలు ఉన్నాయి, ఇంద్రియాతీత పదార్థ శక్తి రూపాలు ఉన్నాయని అర్థం. మనకు కనపడుతున్నాయి అవి. మొదటిది కనుక్కునేదాకా నాకు తెలియదు అన్నాడు. మొదటిది కనుక్కున్నాక ఇంకెన్ని ఉన్నాయో అన్నాడు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మనకి? మైక్రోవేవ్ వచ్చింది, రేడియో తరంగాలు వచ్చినాయి, గామా కిరణాలు, ఆల్ఫా కిరణాలు, బీటా కిరణాలు అన్నీ వచ్చినాయి.
ఇంకెన్ని వస్తాయా అన్నాం, తెలియదు ఇంకెన్ని వస్తాయా అన్నాడు. మనిషి యొక్క ప్రయాణం అట్లా ఉంటుంది. కాబట్టి ఇంద్రియాలకు అతీతంగా, అనగా ఐదు ఇంద్రియాలకు తెలియకుండా, ఇప్పుడు ఐదే మాట్లాడుకుందాం మనం, ఇంద్రియాలు ఇంకా ఉన్నాయి, మన పరిస్థితికి చాలు. ఐదు ఇంద్రియాలకు తెలియకుండా, ఈ ఇంద్రియాలు పట్టుకోలేకుండా వాస్తవాలు ఉన్నాయి అంటే పదార్థ రూపాలు ఉన్నాయి, శక్తి రూపాలు ఉన్నాయి అనేది కనుక్కున్నాడు. కానీ అవి నీకున్నాయని ఎట తెలిసిందే అన్న, నీకు ఇంద్రియాల ద్వారా తెలియాల్సిందే, తెలుసుకోవడానికి ఇంకో మార్గం లేదు. అల్ట్రాసౌండ్ టీవీ స్క్రీన్లో తెలిసింది, అల్ట్రాసౌండ్, ఎక్స్రేలు టీవీ ఫిలిం, x ray film మీద తెలిసింది, మైక్రోవేవ్ లోపల వస్తువు పెడితే వేడెక్కింది, మరలా ఈ ఇంద్రియాల ద్వారా తెలియాల్సిందే. కంక్లూషన్ ఏంటంటే ఇంద్రియాతీత పదార్థాలు ఉంటాయి, శక్తి రూపాలు ఉంటాయి, ఇంద్రియాతీత జ్ఞానం ఉండదు. జ్ఞానం ఇంద్రియాల ద్వారా తెలియాల్సిందే. అందుకని మన వాళ్ళు బయట మాట్లాడతా ఇంద్రియాతీత శక్తులు ఉండవు, ఇంద్రియా అతీంద్రియ శక్తులు ఉండవు అంటారు. తప్పట్టు అనకూడదు. అతీంద్రియ శక్తులు ఉంటాయి, అతీంద్రియ పదార్థాలు ఉంటాయి, అతీంద్రియ జ్ఞానం ఉండదు. ఇంద్రియాలకు అందకుండా జ్ఞానం ఉండదు. ఏ తెలియాలన్నా ఇంద్రియాలతో తెలియాల్సింది. ఎట్లా కనుక్కున్నామంటే అది నీకు ఎట్లా తెలిసిందంటే వాటి ఫలితాల రూపంలో చూసినాం. ఆ కంక్లూషన్ మనకు చాలా ఇంపార్టెంట్. ఇంద్రియాతీత పదార్థాలు ఉంటాయి, ఇంద్రియాతీత శక్తి రూపాలు ఉంటాయి. ఇవి ఉన్నాయని మనకు ఎట్లా తెలిసిందంటే ఇంద్రియాల ద్వారానే తెలిసింది. కాబట్టి పూర్తి స్టేట్మెంట్ ఏంటి? ఇంద్రియాతీత శక్తులు ఉంటాయి, పదార్థాలు ఉంటాయి, ఇంద్రియాతీత జ్ఞానం ఉండదు. అది కంక్లూషన్.
అన్ని ఇంద్రియాలకు కనిపించకపోయినా వాటి ఫలితం
ఇంద్రియాల ద్వారానే తెలియాలి ఫైనల్గా. కనిపించకపోయినా తెలిసినట్టు చూసుకుని మార్చుకున్నాం,
రిజల్ట్ మనకు కనపడుతుంది, ఆ థియరీ వర్క్ అవుతుంది అనేది.
రిజల్ట్ కాదు. క్వాంటమ్ ఫిజిక్స్లో క్వాంటమ్ కంప్యూటర్లు ఉన్నాయి, క్వాంటమ్ గడియారాలు ఉన్నాయి, క్వాంటమ్ పేరు తీరు సెన్సార్లు ఉన్నాయి. నీకు ఆ పార్టికల్స్ నీకు కనపడవు, ఎప్పటికి కనపడవు. ఇక ఫలితాల రూపంలో వాటిని కంక్లూడ్ చేస్తాం.
You can never see.
ఫలితాలు మనకు ఐదు ఇంద్రియాలు తెలుస్తాయి.
అంతే.
క్వాంటమ్ కంప్యూటర్ కంటితో చూస్తాం, క్వాంటమ్ గడియారం కంటితో చూస్తాం, క్వాంటమ్ తయారయ్యే రిమోట్ మనం కంటితో చూస్తున్నాం, పని చేస్తున్నాం. అది కరెక్ట్ కంక్లూషన్. దాని మీద అటు చేస్తేనే అర్థమవుతుంది.
ఇంకా అంటే మా సైన్స్ గురించి మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటుంది. కొంచెం మళ్ళీ కొంచెం మెడికల్ ఫీల్డ్ సైడ్ ఒకసారి ఫోకస్ చేద్దాం సార్. అంటే ముఖ్యంగా ఈ మధ్య డ్రింక్స్ డ్రింకర్స్ గురించి కొంచెం మాట్లాడుకుందాం, మనం మద్యం గురించి మాట్లాడుకుందాం. బయట చాలా రకాల ఇవి కూడా అంటే సోషల్ డ్రింకర్స్ అని చెప్పుకుంటుంటారు, అప్పుడప్పుడు మేము కొద్దిగానే తాగుతూ ఉంటారు. కొంతమంది డాక్టర్సే చెప్తున్నారు డైలీ కొంచెం ఎంతో ఒక ఒక లిమిటెడ్ ఆఫ్ బ్రాందీ తీసుకుంటే గుండెకి మంచిదని చెప్తున్నారు అని చెప్పేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు. సో అసలు ఈ ఆల్కహాల్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది మన మీద? నిజంగానే బయట ఈ చెప్పుకుంటున్న వాటిలో ఎంతవరకు నిజం ఉందంటారు?
ఆల్కహాల్ లేదా మద్యం అని మనం పిలుస్తున్నాం కదా, ఇది మన ఆహార పదార్థాల్లో భాగం కాదు.
బయట నుంచి పోస్తున్నాం.
అవును.
ఎప్పుడో మొదలైంది ఇది.
హ్మ్.
దేవతలు సోమరసం తాగుతారు దగ్గర మొదలైంది అది.
అవును.
సోమరసం అంటే అది ఒక రకమైన మద్యం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కళ్ళు పులిస్తే అది మద్యమే.
హ్మ్. హ్మ్.
అప్పటికప్పుడు తాగితే బాగుంటుంది అంటారు. నాకు అనుభవం లేదు, నేనేం దాని గురించి మాట్లాడలేను బాగుంటుందా లేదా.
హ్మ్.
మద్యం అనేది ఎంత తాగినా అది ఖచ్చితంగా శరీరమే పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
మద్యం కానీ తీసుకుంటే లివర్ పాడవుతుంది, పేగులు పాడవుతాయి, మెదడు పాడవుతుంది, గుండె పాడవుతుంది, నరాలు పాడవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఎప్పుడూ ఆపలేడు.
హ్మ్.
ఈ జబ్బులు వస్తాయని డాక్టర్లు క్లియర్గా తెలుసు.
హ్మ్.
మద్యం ద్వారా ఈ జబ్బులు వస్తాయి, ఎంత తాగినా వస్తాయి.
హ్మ్.
మరి ఏం డాక్టర్లు చేయగలరనంటే వీళ్ళు ఎప్పుడు సస్తారో చెప్పగలరు. అది డాక్టర్లు చేయగలిగేది.
హ్మ్. హ్మ్.
వాటిని వాటిని రాకుండా వచ్చినాక ట్రీట్మెంట్ చేయడం చేత కాదు, రాకుండా చేయడం తాగే వాళ్ళ చేతుల్లో ఉంది. నువ్వు మానేస్తే రావు.
హ్మ్.
ఇందుకోసమే కదా సారా వ్యతిరేక పోరాటం ఒకప్పుడు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈరోజు ఏ ప్రభుత్వమైనా ప్రజలు తాగకపోతే నడపలేమంటున్నారు.
అదే.
గాంధీ మహాత్ముడు మాట్లాడేది మర్చిపోయినారు వీళ్ళు. అరే మీరు ఏ ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా ప్రజలు తాగితే తప్ప, దాంట్లోంచి ఆదాయం వస్తే తప్ప నేను నడపలేనని మీరు భావిస్తే మీరు పాలించడం మానేయండి అన్నాడు.
హ్మ్.
ఎవరా ముసలైన మాట వినేది?
హ్మ్.
అక్టోబర్ రెండో తేదీ భజనలు చేసి లేచిపోతారు. జనవరి ముప్పై ఏడో తేదీ చచ్చిపోయినాడు సాగు పుట్టాడని చెప్పి పండగలు చేస్తారు. పండగలే చేసేది.
హ్మ్.
గాంధీని పట్టించుకున్నాడు ఎవరు లేడు. ఆయన అంత గొప్ప మాట చెప్పాడు. మరి ప్రజలకు తాపించి మీరు గవర్నమెంట్ నడిపేది ఏందని. ఈరోజు తాపించడం మీద గవర్నమెంట్లు నడుస్తున్నాయి. మన ఈ మధ్య స్టేట్మెంట్ నేను చూశాను, నాసిరకం సారాయి తాగితే లివర్ అంతా పాడైంది, కిడ్నీలు పాడైనాయి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సారాయి, కల్తీ సారాయి రెండు రకాలు. అందులో పాయిజన్ ఉండొచ్చు, సబ్స్టాండర్డ్ ఉండొచ్చు, మంచి మద్యం క్వాలిటీ మద్యం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
మూడు రకాల మద్యాలు చూద్దాం. పాయిజన్ లాంటిది కలిసి ఉంటే అందులో మత్తు పదార్థాలు కలిపి వేరే పదార్థాలన్నీ కలిపితే చస్తారు జనం, ఖచ్చితంగా నష్టమేది.
హ్మ్. హ్మ్.
అది తాగమని ఎవడు సలహా ఇవ్వడు.
హ్మ్.
ఇక వీక్గా ఉండే నాసిరకం సారాయి అనుకో, నాసిరకం బ్రాంతి తాగితే కిక్ రాదు, మంచి బ్రాంతి తాగితే కిక్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మంచి బ్రాంతి అంటే పవర్ ఉండే బ్రాంతి కదా. నాసిరకం సా మద్యం తాగితే వచ్చే రోగానికంటే మంచి మద్యం తాగితే తొందరగా వస్తుంది, ఎక్కువ వస్తుంది. అది అసలు విషయం.
హ్మ్.
నాసిరకం మద్యం తాగితే నాశనం అవడం కాదు, మంచి రకం తాగితే మరింత నాశనం అవుతారు.
హ్మ్.
మొత్తం మీద నాశనం నాశనమే. అందుకనే ప్రభుత్వం వారు సినిమాలు వేసేటప్పుడు ఏం పెట్టారు, మద్యపానము స్మోకింగ్ చేయగాకండి అన్నారు, జబ్బులు వస్తాయి అన్నారు.
అవును.
జబ్బులు రావడం మనకు ఆల్రెడీ ప్రూవ్ అయిపోయిన విషయం.
హ్మ్.
మద్యముతో రోగాలు వస్తాయి సత్యం, మనకు తిరుగులేదు దానికి.
హ్మ్.
మరి డాక్టర్ ఎందుకు చెప్తారు కొంచెం తాగితే ఏం కాదని? వాడికి అలవాటు అయి ఉంటుంది, తను తాగేదాన్ని సపోర్ట్ చేసుకుంటే చెప్పుంటాడు.
<chuckles> హ్మ్.
కొంచెం తాగిన రోగం వస్తుంది, ఎక్కువ తాగిన రోగం వస్తుంది. ఈరోజు ఎంత వికృతంగా మారిందంటే అది, పెళ్ళి అయితే తాగాల, పెళ్ళ ముడ్డి మీద దాన్ని అయితే తాగాల, జనవరి ఒకటో తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి పన్నెండుకు తాగాల, లేకపోతే రాదు అది, జనవరి ఇంకా రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ట కల్చర్. ఒకప్పుడు డిమ్ లైట్లో తాగేవాళ్ళు రెస్టారెంట్లో, ఇప్పుడు పెద్ద లైట్లు పెట్టుకుని తాగుతున్నారు, బహిరంగంగా తాగుతున్నారు, విచ్చలవిడిగా తాగుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కరోనా లాక్డౌన్ ఎత్తేసినాక మొట్టమొదటి తెరుచుకుని సారా దుకాణాలే.
అవును.